త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్య సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నారాయణాయేతి సమర్పయ.
పవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో విస్ఫురేత్ పుండరీకాక్షం సభాఖ్యాభ్యంతర పుండరీకాక్షాయ నమో నమః. తదంగత్వేన శ్రీమన్మహాగణపతిదేవతా షోడశోపచార పూజాం కరిష్యే.
ఓం
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం.
ఆవాహయామి ఆసనం సమర్ప.
प्रतिगृह्यतां वा। ॐ भूर्भुवः स्वः श्रीः ॐ मा परब्रह्मणे नमो नमः। पुष्पं पुष्पमालिकां समर्पयामि। याः फलनिराय फलारूपा याच पुष्पैः बृहस्पति प्रसूस्तास्तानां चन्द्रगं हतः। ॐ भूर्भुवः स्वः।
గురు పౌర్ణమి పర్వదిన సందర్భంగా సాయిబాబా దేవాలయాల్లో భక్తులకు శీఘ్రమైనటువంటి మెరుగైనటువంటి స్వామివారి దర్శనానికి ఏర్పాట్లు కల్పించినటువంటి ఇక్కడ తిప్పాపూర్ సాయిబాబా ఆలయ కమిటీ నిర్వాహకులకు, ఇప్పుడే వేములవాడ పట్టణంలో కూడా సాయిబాబా ఆలయంలో అక్కడ స్వామివారి ఆశీస్సులు, స్వామివారి క్షీరాభిషేకంలో పాల్గొని రావడం జరిగింది. అక్కడి నిర్వాహకులకు ముందుగా నేను అభినందనలు అందజేస్తూ, గురు పౌర్ణమి పర్వదిన సందర్భంగా ఆయా దేవాలయాల్లో, ప్రధానంగా సాయిబాబా దేవాలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు బ్రాహ్మణోత్తముల చేత చేపట్టి లోక కళ్యాణం జరగాలని చెప్పని, మన హైందవ సంస్కృతిలో గురువులను కూడా పూజించుకునేటువంటి, గురువుల నేర్పిన మార్గంలో కూడా నడిచే విధంగా ఆనాడు మహామానీయులు దేవతలుగా వారి యొక్క సంవత్సరానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాలు కానీ, వార్షికోత్సవాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, కుంకుమ పూజలు కానీ ఆయా సమయాల్లో చేసేటువంటి అన్నీ కూడా అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి, ఆయా పల్లెలు పట్టణాల్లో ఎలాంటి అరిష్టం రాకుండా, ఎలాంటి కీడు రాకుండా అందరూ సుఖమయ జీవితంతో ఆయురారోగ్యంతో ఐశ్వర్యంతో ఉండాలని చెప్పని సకాలంలో చక్కటి వర్షాలు పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖంగా ఉండాలని చెప్పని ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి పర్వదినాలలో ఆయా దేవాలయాల్లో చేయడం ఆనవాయితీ. మరి ప్రతి ఏటా కూడా ఈ గురు గురు పౌర్ణమి సందర్భంగా మరి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం, సాయిబాబాను, సాయిబాబా ఆశీస్సులు అందరికీ అందాలని వేడుకోవడం, అందరూ బాగుండాలని వేడుకోవడం. ఈసారి కూడా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఆహ్వానించిన క్రమంలో రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలని, అందరూ బాగుండాలని చెప్పని స్వామివారిని ప్రార్థిస్తూ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందాలని సాయినాథుని, షిరిడి సాయినాథుని సందర్భంగా వేడుకుంటూ గురు పౌర్ణమి పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.